హలో హాయ్ బిలర్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మనకి చాలా తక్కువ ధరలో సిటీలో వన్ బిహెచ్కే టూ బీహెచ్కే త్రీ బీహెచ్కే సెల్ వచ్చినాయండి మనకి ఇక్కడ పద్నాలుగు లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షల వరకు ఈ ఫ్లాట్స్ అయితే సెల్ ఉన్నది సో ఇట్ వాస్ డెవలప్డ్ బై గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సో మనకి హైడ్రా ఎఫెక్ట్ కానీ లేదంటే ఇంకేదైనా ఫర్దర్గా అయితే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళే అప్రూవల్ ఇచ్చిందో గవర్నమెంట్ వాళ్ళే డెవలప్ చేసింది ఇది సో ఇదైతే వన్ బిహెచ్కే టూ బీహెచ్కే త్రీ బీహెచ్కే అయితే సెల్ ఉన్నాయి వన్ బిహెచ్కే అయితే ఫోర్టీన్ ల్యాక్స్ టూ బీహెచ్కే అయితే ట్వంటీ టూ ల్యాక్స్ త్రీ బీహెచ్కే అయితే అందులో మనకి ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ నుంచి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే సెల్ ఉన్నాయి సో స్లైట్లీ నెగోషియబుల్ ఫిక్స్ ఏం కాదు సో ఒకసారి చూద్దాం దీని డీటెయిల్స్ ఏంటి అనేది మనం చూద్దాం ఒకసారి చూడండి రోడ్స్ కూడా చూడండి ఎంత వైడ్ గా సిక్స్టీ రోడ్స్ అయితే మనకి వేరే వెంచర్ ఎక్కడైనా చూసినా మనకి ఏంటంటే అపార్ట్మెంట్స్ లో అక్కడ మనకి చాలా కంజెస్టెడ్ గా ఉంటాయి రోడ్స్ అయినా కార్ పార్కింగ్ అయినా మనకి ఎమ్యూనిటీస్ కూడా ఏదో వాళ్ళు నామకే బస్ ఉంటాయి బట్ ఇక్కడైతే మనకి చాలా లగ్జరీస్ గా ఉంటాయి ఒకసారి ప్లే గ్రౌండ్ చూడండి ఇది అరౌండ్ ఒక టూ ఏకర్స్ ప్లే గ్రౌండ్ ఖాళీ సో చిల్డ్రన్ ప్లే గ్రౌండ్ అది సో ఇట్లా ప్రతి ఒక్కటైతే కొంచెం చూసి పెట్టారు పిల్లర్ కూడా చాలా స్టాండర్డ్ పిల్లర్స్ సో లోపల మనకి ఉన్న ఇంటీరియర్ బట్టి ఉన్నాయి సో ఇది ఒకసారి ఇది పోచారం విలేజ్ లో ఉంటుంది మనకి ఇన్ఫోసిస్ పోచారం ఇన్ఫోసిస్ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది ఉప్పటి నుంచి అయితే ఇప్పుడు నేను ఒకటి త్రీ బిహెచ్ అన్నది ఇది కార్ పార్కింగ్ సో కార్ పార్క్ పెట్టిన తర్వాత కూడా మనకు అంత స్పేస్ వస్తుంది సో నేను ముందు కూడా నేను ప్లాట్ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఎట్లా ఉంది అని చెప్పేసి ఒకసారి అయితే ఇది ఒకసారి విజువల్ అయితే క్లియర్ కట్గా ఒకసారి అయితే సో ఇది ఇక్కడ వస్తాను ఇప్పటి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ వస్తుంది మనకి ఇక్కడైతే మనకి ఓరా నుంచి ఇక్కడి వరకు ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది గట్కేశ్వర్ వోర నుండి సో మనకి ఈ నియర్ బై అయితే నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి దగ్గర మన టెన్ కాలేజెస్ వరకు ఉన్నాయి సో హాస్పిటల్స్ కూడా ఆఫ్ హాస్పిటల్స్ ఉన్నాయి ఉన్నాయి స్కూల్స్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి సో ఒక ఫ్యామిలీకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో నియర్ బై ఉంది మనకు ఒక్కసారి ఉప్పల్ నుంచి ఇక్కడ వరకు నారపల్లి వరకు మనకి స్కైక్ అప్డేట్ అయిపోతే మొత్తం దీనికి మంచి ఆపరేషన్ వస్తుంది సో ఇది త్రీ బిహెచ్ చూస్తున్నది ఇది అయితే మనకి సెవెంటీ టూ లైక్స్ ఎలా చెప్తున్నారు సో మంచి ఇది మనకేంటంటే సిక్స్టీన్ హండ్రెడ్ సెఫ్టీ వస్తుంది మనకి త్రీ బీహెచ్కే అయితే విత్ కార్ పార్కింగ్ సో బాగుంటుంది ఇప్పుడు మనకైతే ఈ సిటీలో సిక్స్టీ ల్యాక్స్లో ఫిఫ్టీ ల్యాక్స్లో రావాలంటే ఇక్కడైతే త్రీ బీహెచ్కి అయితే అంత రాదు సో ఇక్కడైతే మనకి ఇలా ఉన్నాయి రేట్స్ అయితే సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో ఇంకా ఎందుకంటే ఇది కొంచెం క్లారిటీగా లేదు వీడియో అయితే ఇంకేమైనా క్లారిటీగా వీడియో కావాలనుకుంటే నేను పర్సనల్గా వెళ్ళి మళ్ళీ ఒకసారి షూట్ చేస్తాను ఇదివరకు ఓల్డ్ వీడియో ఉంటే దీన్ని నేను అటాచ్ చేసి జస్ట్ ఎడిట్ చేసి నేను దీనికి అట్ చేసి పంపిస్తున్నాను అయితే సో ఇదండి ఇంకేమైనా డౌట్స్ ఉన్నారా ఏమైనా క్లారిఫికేషన్ కావాలనుకున్న డిస్క్రిప్షన్ నెంబర్కి డిస్క్రిప్షన్ నెంబర్కి అయితే కాల్ చేయండి సో ఇది ఇక్కడ ఏంటి అనేది మీకు ఇక్కడ మీకు ఒకసారి లాస్ట్ లో కూడా సరౌండింగ్స్లో ఎలా ఉండలేదు అని చెప్పేసి నేను చూపిస్తాను మనకి సూపర్ మార్కెట్ ప్రతి ఒక్కటి నియర్ బై ఉంటుంది సో ప్రాబ్లం లేదు సో ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళకి అయితే చాలా వరకు తెలిసి ఉంటుంది ఏంటి అనేది కోచారము మనకి ఒక నుంచి టెన్ కిలోమీటర్స్ ఇది వరంగల్ హైవే కి ఒక వన్ అండ్ కిలోమీటర్ వస్తుంది వాకబుల్ డిస్టెన్స్ లో వరంగల్ హైవే సో ఇదండి మనకి లోపల మనకి ఇది ఉన్న త్రీ బీచ్ ఇది ఒకటి సెల్ లో ఉండేది మనకి ఇది ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు ప్లాస్టిక్ ఫైనల్ గా ఫిఫ్టీ టూ కానీ ఫిఫ్టీ త్రీ కానీ అయ్యొచ్చు త్రీ ఉంటాయి ఒకటి హాల్ ఉంటుంది టీవీ యూనిట్ ఉంటుంది సో ప్రెసెంట్ అయితే కబోర్డ్స్ ఉన్నాయి సో రెడీ టు మూవ్ ఇంకా లోపల మనకి ఫినాన్షియల్ గా ఇంకా మనకి ఇంటీరియర్ వర్క్ ఇంకా చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు సో ఇక్కడైతే మోస్ట్లీ ఇక్కడ సరౌండింగ్స్ లో మనకి ఇదే ఇదే స్పేస్ లో ఇదే సెఫ్టీ తోటి మనకు బయట సెవెంటీ ఎయిటీ ల్యాక్స్ వన్ ఇయర్ వర్క్ అని టీవీ అంటే ఇక్కడ కొన్ని ఇది ఛాన్స్ కాబట్టి సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దీన్ని మనం వితౌట్ థింకింగ్ మీరు బై సో ఇదండి ఇది మనకి చూస్తున్నది ఫ్లాట్ ఇది త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి ఒకటి హాల్ టీవీ యూనిట్ ఇక్కడ మనం చూస్తున్న కిచెన్ పూజ రూమ్ ఉంటుంది హోల్ సీలింగ్ తోటి ఉంటుంది సో ఇది అర్జెంట్ సెల్ ఉంది ఎన్న కావాలనుకుంటే మాత్రం కాల్ చేయొచ్చు సో మనకైతే ఈ ప్రాపర్టీకి మనం ఎన్ని లైక్స్ పెట్టి తీసుకుంటున్నాం కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు వేరే వింఛెల్లతో దీంతో కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ ఉంటుంది సో మనకి వాటర్ ప్రాబ్లం ఉండదు పవర్ ప్రాబ్లం ఉండదు రోడ్స్ కూడా మనం ఇంతకన్నా క్లోజ్అప్లో పెంచాలి సో మనకి ఎంట్రెన్స్లో ఎలా ఉంటుంది చెప్పేసి సో వేరే మేము మన వెంచర్లో లో వేరే అపార్ట్మెంట్స్ లో చూస్తే ఇంత ఉండదు చాలా కంజెస్టెడ్ ఉంటుంది సో మనం ఇక్కడైతే మనకి చాలా స్పేస్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు ఒకసారి సరౌండింగ్స్ లో కూడా ఒకసారి చూడండి మనకి టూ కిలోమీటర్స్ అంటే వరంగల్ హెయిర్ నుంచి టూ కిలోమీటర్స్ ఎంజిఆర్ మాల్ అంటారు మాల్ ఉంది అక్కడ నుంచి ఇది వరకు ఒక అంటే ఈ స్కూల్స్ కూడా మన నియర్ బై ఉంటుంది అన్ని ఎంత అరౌండ్ ఒక టెన్ కిలోమీటర్స్ ఏరియాస్ లోనే ఉంటాయి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ మనకి ఓవరాల్ నుంచి ఇక్కడ వరకు నేను అరౌండ్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ మన కుప్ప నుంచి టెన్ కిలోమీటర్స్ అంటే సో ఇది ఇన్ఫోసిస్ క్యాంపస్ ఇక్కడ మనకైతే ఒక ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఏకర్స్ లో ఇన్ఫోసిస్ క్యాంపస్ ఉంటుంది ప్రెసెంట్ అయితే ఒక ఫిఫ్టీ థౌసండ్ ఎంప్లాయీస్ అయితే వర్క్ చేస్తున్నారు సో టోటల్ కెపాసిటీ త్రీ ల్యాక్స్ ఎంప్లాయిస్ అది సో ఈ వన్స్ అది కంప్లీట్ అయిపోతే ఇట్లా ఉంటుందని చెప్పేసి మీరు ఫ్యూచర్ చూసుకోవచ్చు మనకు ఒకసారి సూపర్ నుంచి వరకు నాలుప కంప్లీట్ అయిపోతే దీనికి అప్రిషియేట్స్ అవి బ్రహ్మాండంగా ఉంటాయి సో దిస్ ఈస్ వాట్ ఐ వాంట్ గుడ్ ప్రాపర్టీ షేర్ విత్ యూ గైడ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ నెక్స్ట్ వీడియోస్